ఈరోజు మూడు రోజులు మహానాడు రా కడప జిల్లాలో జగన్ అడ్డా అని చెప్పుకునే కడప జిల్లాలో ఇది జగన్ అడ్డా కాదు, తెలుగుదేశం అడ్డా, చంద్రబాబు నాయుడు అడ్డా అని మేము ఈరోజు ఘనంగా జరుపుకుంటాం, మహానాడు జరుపుకుంటున్నాము. జగన్ అడ్డా కాదయ్యా ఇది. కార్యకర్తలేమి నీకు ఇంటి పని మనుషులు కాదు. కార్యకర్తలు తెలుగుదేశాన్ని నమ్ముకునే కార్యకర్తలు ఎప్పటికీ తెలుగుదేశానికి కంచుకోట లాంటి వాళ్ళు. నాయకులు పార్టీలు మారచ్చు, కార్యకర్త ఎప్పటికీ పార్టీ మారదు. తెలుగుదేశం పార్టీకి మేము ప్రాణాలు ఓడ్చి ఈరోజు ఐదేళ్ళు ఒక రాక్షస పాలనలో బతికాం కార్యకర్తలము. ఈరోజు ఒక సునామీని నూట డెబ్బై ఐదు సీట్లుగా నూట అరవై నాలుగు సీట్లు తెచ్చుకొని ఒక సునామీని సృష్టించాము. రాబోయే రోజుల్లో కూడా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో కార్యకర్తలంతా పనిచేస్తాము. లోకేష్ బాబు గారు విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు. ఇప్పుడు ప్రతి ఒక్కటి డెవలప్మెంట్ అనేది రాష్ట్రం జరుగుతుంది. అమరావతి అనేది ఐదేళ్లలో డెవలప్మెంట్ ఏం జరగలేదు. మూడు రాజధానులు మూడు రాజధానులు విజయవాడ, కర్నూలు, విశాఖపట్నం అని చెప్పి ఐదేళ్లు జరిపేశారు. ఇప్పుడు మూడు రాజ రాజధానులు కాదు, అమరావతి నిర్మాణాన్ని స్థాపించి అమరావతిని పూర్తి చేసి అమరావతి సస్యశ్యామలం చేసి చంద్రబాబు నాయుడు గారి ప్రపంచంలో ఒక బంగారు అక్షరాలతో నిలిచిపోతారు. Thank you.
ఈరోజు ప్రతి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి అత్యంత మెజార్టీతో విజయంతో సాధించి ఈరోజు మా చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేసుకోవడం మాకు చాలా సంతోషకరం. పార్టీ ఈరోజు గెలిచి సంవత్సరం సంవత్సరం అయింది. ఈరోజు ఈ మహానాడు కార్యక్రమం పెద్ద మహోన్నతమైన కార్యక్రమంగా, గొప్ప కార్యక్రమంగా ప్రతి ఒక్కరూ చెప్పుకున్న జనసంఖ్య మా కార్యకర్తల కంటే కూడా ప్రజానికలే ఎక్కువగా రావడం జరిగింది. ఈరోజు ఇక ఇక్కడ పెద్ద పండగ వాతావరణం, ఎక్కడ చూసినా తెలుగుదేశం పచ్చ జెండాలతో పచ్చ తోరణాలతో కలకలలాడుతున్నారు. ఎందుకంటే ఈ ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి సమన్వయం, ప్రతి ఒక్కరికి న్యాయం జరగద్ది, పేద ప్రజలు ఎదురు చూస్తున్న మన బతుకులు మారద్ది అనే ఒక ఆలోచనతో చాలా గొప్పగా తెలుగుదేశం పార్టీని ఈ రోజు గొప్పగా ఆదరిస్తున్నారు. చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిగా ఎన్నడూ చూసిన మూడు సార్లు, రెండు సార్లు, నాలుగోసారి ఈ రోజు ఈ రోజు ఈ కార్యక్రమంలో మేము ఎన్నో సంవత్సరాలు చూస్తున్నాము. ఇంత మహోన్నతంగా జనాలు రావడం చాలా అసలు మాకే అంత ఇదిగా ఉంది, చాలా సంతోషకరం. ప్రభుత్వం ఏర్పడి సంవత్సరానికే ప్రజలకి చెప్పిన ప్రకారం మాట తప్పకుండా చేసే ఎవరైనా ఒక మంత్రి ముఖ్యమంత్రి గారు ఉన్నారంటే అది that is Chandrababu Naidu. Thank you sir.
ఈరోజు కడప జిల్లాలో ఇంత భారీ ఎత్తున భారీ ఎత్తున చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం జరుగుతుందంటే ఎంతో గొప్ప గొప్పతనం. ఇప్పుడు నలభై మూడు సంవత్సరాల నుంచి కూడా మేము ప్రతి మహానాడుకు వస్తున్నాము. ఇంత భారీ ఎత్తున జనం రావడం, ఇంత హంగామా చేయడం ఇదే మొదటిసారి. కాబట్టి నాకు డెబ్బై ఐదు సంవత్సరాల వయసు. ఈ నలభై మూడు సంవత్సరాలు ప్రతి మహానాడుకు వస్తానే ఉన్నా. ఒక రెండు వేల మూడులో యాక్సిడెంట్ అయ్యి ఆగిపోయి తప్ప నలభై రెండు మహానాడులు చూశాను. ఇంత మహోన్నతమైన మహానాడు నేను ఎప్పుడు చూడలే. కాబట్టి ఇంత జనానీకం, ఇంత మందికి భోజన వసతి, అన్నీ మటన్తో ఇంత తయారు చేసినటువంటి మన తెలుగుదేశం పార్టీ నాయకులకు కడప జిల్లా అందరూ కూడా ముందు వచ్చిన ప్రజలకు మా ధన్యవాదాలు తెలుస్తూ మరి అవకాశం ఇచ్చినట్టు.
మేము మహానాడుకు వచ్చాము, పీలేరు కాన్స్టిట్యున్సీ నుంచి వచ్చాము. నల్లారి కిషోర్ కుమార్కి మనుషులు అండి మేము. ఇక్కడ ఏర్పాట్లు చాలా మంచిగా జరిగాయి. అన్నం కూడా బాగా అందరికీ అందుబాటులో ఉంది.
ప్రతి ఒక్క అభివృద్ధి చెందాలంటే టీడీపీ పార్టీ రావాలా, టీడీపీ ఉండాలా. ప్రతి ఒక్క మనిషికి అభిమానము టీడీపీ చాలా దూరం చేస్తున్నాము. ఎందుకు వస్తామంటే టీడీపీ చాలా మంచి జరిగింది, జరగాల, ఎప్పుడు మన పార్టీ గెలిచాలా కాబట్టి మేము కోరుకుంటున్నాము. జై టీడీపీ, జై నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి, జై.
మహానాడు ఇది మన నందమూరి తారక రామారావు గారు పెట్టిన మహానాడు.
ఏ ఇర్ఫాన్ లే వీడియో లేరు, వీడియో లేరు రే
ఈ మహానాడు ఎక్కడెక్కడి నుంచో మన ఆంధ్రప్రదేశ్ నుంచి, తెలంగాణ నుంచి, కర్ణాటక నుంచి, తమిళనాడు నుంచి, వేరే వేరే రాష్ట్రాల నుంచి మన తెలుగుదేశం కార్యకర్తలు పార్టీ మీద అభిమానంతో ఎక్కడి నుంచో వాళ్ళ సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని వాళ్ళ అవసరాలకి మన ఏమి ఆశించకుండా, దేనికి ఆశించకుండా పార్టీ మీద అభిమానంతో, మన నారా చంద్రబాబు నాయుడు గారి అభిమానంతో, ఆయన పైన ఉన్న నమ్మకంతో కార్యకర్తలు చాలామంది వాళ్ళ సొంత కృషితో మన మహానాడును విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తెలుగుదేశం కార్యకర్త.
అభిమానులు.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.
అయితే తెలుగుదేశం పార్టీలో పని చేస్తున్నాం, ఓట్లు వేస్తున్నా. పాణ్యం మాకు దౌర్భాగ్య పరిస్థితి. మా పాణ్యం నియోజకవర్గంలో పర్మనెంట్ లీడర్ లేడండి. చెల్లా రామకృష్ణాడు వచ్చినాడు, ఎనిమిదిలో వెళ్ళిపోయినాడు. తర్వాత సత్యరెడ్డి, బెజ్జం సత్యరెడ్డి రెండు మాటలు ఓడిపోయినాడు, వెళ్ళిపోయినాడు. కొడుకు గెలిచినాడు ప్రసాద్ రెడ్డి, ఆయన వెళ్ళిపోయినాడు. మధ్యలో కోట్ల విజయభాస్కర్ రెడ్డి పోటీ చేసినప్పుడు మరి తెలుగుదేశం పార్టీ నుండి రేణుకా చౌదరి పోటీ చేసింది, కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు గెలిచారు, వెళ్ళిపోయారు. తర్వాత కాటసాని రాంభూపాల్ రెడ్డి కాంగ్రెస్లో వచ్చాడు, స్వతంత్ర అభ్యర్థికి బీజేపీ. సరే, ఏదేమైనా కానీ మేము తెలుగుదేశం పార్టీలో ఉన్నాము. అయితే తెలుగుదేశం పార్టీ సుఖం పరిపాలన, చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు డాక్టర్ సుధాకర్ కేవలం మాస్క్ అడిగినందుకు ఒక దళిత మేధావి అనస్థీషియన్ డాక్టరు హత్య చేసి రోడ్డులో నడి రోడ్డులో చంపారు. మేము ఇవన్నీ చూస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి విధ్వంసం పరిపాలన. ఇప్పుడు నువ్వేం చేస్తావయ్యా? ఏం చేయలేవు. నీకు ఐదేళ్ళు నీకు అనేక ఎక్కువ సీట్లు ఇచ్చినారు, నువ్వేం చేయలేదు. చేయకనే కూటమి ప్రభుత్వం వచ్చింది, నూట ముప్పై ఐదు టీడీపీకి వచ్చినాయి, కూటమిలో వచ్చినాయి. చంద్రబాబు నాయుడు గారు ఓకే ఓకే.